Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలం తర్వాత తన స్థానాన్ని మార్చుకుంటుంది. ఇది పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. ఈ ప్రభావం కొందరికి మంచిగానే మరికొందరు చెడుగానే ఉంటుంది. ఇటీవల అక్టోబర్ మూడవ తేదీన శని రాహు శతభిష నక్షత్రంలో ప్రవేశించాడు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం శని నక్షత్ర మార్పు మూడు రాశుల వరకు చాలా అనుకూలమైనటువంటి ప్రభావం చూపుతుంది. ఈ యొక్క రాశుల జాతకాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శని నక్షత్ర మార్పులు ఫలిస్తాయి. జీవితంలో వివిధ సమస్యలను మరియు అడ్డంకులు తొలగిపోతాయి మరియు కృషికి తగిన ఫలితాలు పొందుతారు. కెరీర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి మరియు విజయాలు సాధిస్తారు. మతపరమైన పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది మరియు ఉద్యోగంలో కూడా మంచి సమయం వీరికి రాబోతుంది. తులారాశి వారు. ఈ రాశి వారికి శని సంచారం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మానసికంగా సమస్యల నుంచి బయటపడతారు. జీవితంలో కూడా సానుకూల మార్పులు వస్తాయి. ప్రేమ జీవితానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు శుభవార్తలు వింటారు. కుటుంబ సంబంధాలు బలపడతాయి మరియు వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. భాగస్వామితో మంచి సమయాన్ని గడపండి మరియు వ్యక్తిగతంగా కూడా సానుకూలమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. జ్యోతిషుల ప్రకారం శని నక్షత్ర మార్పు వృషభం, తుల మరియు ధనుసు రాశి వారి జీవితంలో వివిధ రంగాల్లో విజయం మరియు ఆనందాన్ని పొందబోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సమయాన్ని బాగా ఉపయోగించుకోండి మరియు మంచి ఫలితాల కోసం సిద్ధమవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.